ఈ యొక్క ప్రైవేట్ కాలేజీలు ఏదైతే ఈ యొక్క మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం చూస్తుందో దాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన ర్యాలీలు చేయాలని పార్టీ ఆదేశాల ప్రకారం మరి అందులో భాగంగా మన గాజువాక నియోజకవర్గంలో కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఇక్కడ పెదగంట్యాడ ఫైర్ స్టేషన్ ఎదుర్కొంటా ఉన్నటువంటి ఈ యొక్క కార్యాలయం నుంచి కొత్త గాజువాక, పాత గాజువాక, అటు ఎంఆర్ ఆఫీస్ మీదుగా వెళ్ళి ఎంఆర్ ఆఫీసులో ఈ యొక్క రిప్రజెంటేషన్ సమర్పించడం జరుగుతుంది. ఇది కేవలం ఏంటంటే మనందరికీ తెలుసు, ఈ యొక్క ప్రభుత్వం ప్రతిదీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చాలా త్వరగా బ్యాడ్ అయినటువంటి ప్రభుత్వం ఏదీ లేదు. ఇన్ని సంవత్సరాల్లో కూడా ప్రతిదీ కూడా అబద్ధాలు చెప్తూ అక్కడ కట్టినటువంటి మెడికల్ కాలేజీలు ఫస్ట్ ఇయర్ పూర్తి చేసుకుని సెకండ్ ఇయర్కి వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు చాలా ఇప్పుడు సుమారు పదిహేడు కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రానికి రావడం జరిగింది. అందులో ఏడు కాలేజీలు పూర్తి అయిపోయి ఆల్రెడీ ఫస్ట్ ఇయర్ కూడా పిల్లలు అడ్మిషన్స్ అయిపోయి ఎగ్జామ్స్ అయ్యి సెకండ్ ఇయర్లోకి రావడం జరిగింది. మరి రీసెంట్గా మనం చూసాం, కేంద్ర ప్రభుత్వం నుంచి తొంభై పీజీ సీట్లు ఎలక్ట్ అయ్యాయి మన రాష్ట్రానికి. అదే కాకుండా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో పది అయితే ఫిఫ్టీ పర్సెంట్ పైన కూడా ఆల్రెడీ ఈ యొక్క మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పైన ఆల్రెడీ కంప్లీట్ అయ్యి ఉన్నటువంటి కాలేజీలు కూడా వాళ్ళు ఏమీ లేదని ఈ ప్రజలకి అబద్ధాలు చెప్పేటువంటి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది కేవలం ఒక ఐదు వేల కోట్లు ఉంటే చాలు, మొత్తం అన్ని పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా కంప్లీట్ అయిపోయి బ్రహ్మాండంగా పేదలకు ఉచిత వైద్యం అందే విధంగా, అదే కాకుండా పేద విద్యార్థులకు మన రాష్ట్రంలో ఈ యొక్క ఫ్రీగా మెడికల్ సీట్లు వచ్చేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వం ఏంటంటే ప్రైవేట్ వ్యక్తులకు ఈ యొక్క పీపీపీ మోడ్లో ఈ యొక్క కాలేజీలన్నీ ఇచ్చేస్తే వాళ్ళే డెవలప్ చేస్తారని వాళ్ళు ఏంటంటే బ్యాక్ డోర్లో డబ్బులు తీసుకొని వాళ్ళ తాలూకా మనుషులందరికీ కూడా ఈ కాలేజీలన్నీ బ్రహ్మాండమైన మంచి లొకేషన్స్లో ఉన్నాయి. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఈ లొకేషన్స్ అన్నీ చూసాడు, ఇవన్నీ కూడా వాళ్ళు మనుషుల చేతుల్లో ఈ కాలేజీలన్నీ ఉంటే పెద్ద ఎత్తున సీట్లు అమ్ముకొని వ్యాపారం. ఒక్కొక్క కాలేజీ మనం చూస్తున్నాం, ఒక మెడికల్ కాలేజ్ ఒక సీట్ కావాలంటే రెండు మూడు కోట్లు కట్టాలి ఫైవ్ ఇయర్స్ కింద. అదే కాకుండా పీజీ పీజీ సీట్ కావాలంటే మూడు నాలుగు కోట్లు. ఈ విధంగా పేద విద్యార్థుల దగ్గర ఈ ఈ యొక్క అమౌంట్ కలెక్ట్ చేయడానికి కానీ, అదే కాకుండా మెడికల్ కాలేజ్ ఉంటే అక్కడే హాస్పిటల్ కూడా ఉంటుంది కాబట్టి హాస్పిటల్ ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్ జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మనం చూస్తాం బయట కాలేజ్ బయట హాస్పిటల్కి వెళ్తే ఏ విధంగా బిల్లులు మనకి పెద్ద ఎత్తున బిల్లులు కలెక్ట్ చేస్తారు మన దగ్గర. ఇవన్నీ కూడా ప్రతిదీ ప్రైవేట్ పరం చేసేద్దాం, ఈయన ఆలోచనే తప్పుడు ఆలోచన. దీని మీద నిరసన తెలియజేస్తూ పెద్ద ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసాం ఆల్రెడీ రెండు మూడు కార్యక్రమాలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన మొన్న కూడా ఆయన ఈ నర్సీపట్నంలో కూడా పెద్ద ఎత్తున ఈ ప్రజలందరూ కూడా ఘన స్వాగతం పలికి ఆ కాలేజీ ఏ విధంగా కన్స్ట్రక్ట్ అయ్యిందో అక్కడ మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి ఏరియాలో ఆయన ఏంటాడు, ఆయన కూర్చుని ఆయన ఏం మాట్లాడతారు ఆయన గారు ఆయనకే తెలియదు అయ్యన్న పాత్రుడు గారు. మరి ఇటువంటి వ్యక్తులందరూ కూడా వయసులో పెద్దవాళ్ళు, ఈ ఉన్నది చెప్పడానికి వాళ్ళు అబద్ధాలు చెప్పడం, ఇక్కడ ఏమీ లేదు అన్నది ప్రజల్ని ఒక మభ్య పెట్టేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి దాన్ని తిప్పికొట్టే విధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటు పరం కాకుండా కోటిగా సంతకాల సేకరణ కూడా మరి ప్రారంభించబడి జరిగింది. అందులో భాగంగా మా గాజువాక నియోజకవర్గం నుంచి అరవై వేల సంతకాలు సేకరించి మరి మా జిల్లా కేంద్ర పార్టీ కార్యాలయానికి అందిస్తాం. అక్కడి నుంచి రాష్ట్ర కార్యాలయానికి కూడా ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది. మరి అన్నీ కూడా ఇటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూ ప్రజల తరపున ప్రతిపక్షంగా మేము పోరాడుతున్నాం కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకని మేము పోరాటం చేస్తేనే ఆ తల్లికి వందనం అక్కడక్కడ కొంతమందికి ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈ ఫ్రీ బస్ కూడా మహిళలకు ఇచ్చారంటే పెద్ద ఎత్తున ప్రతి జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయాలకు వెళ్ళడం, ప్రతిదీ కూడా ప్రజల తరపున పోరాటం. అదేవిధంగా దీన్ని కూడా ఆపడానికి, ఈ ప్రైవేట్ కాలేజీలు ఆపడం కోసం మరి పెద్ద ఎత్తున రేపు ఇరవై ఎనిమిదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి అందులో భాగంగా గాజువాకలో కూడా మీ అందరం కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడానికి నేను తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం పెట్టడం జరిగింది.
సమన్వయకర్త తిప్పల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏవైతే మెడికల్ కాలేజీలు, ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగాలని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి గాజువాక నియోజకవర్గంలో ఇరవై ఎనిమిదో తారీఖున అన్ని నియోజకవర్గాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కూటర్ ర్యాలీలు చేపడుతున్నారు. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం మూడు గంటలకు మరి పార్టీ కార్యాలయం దగ్గర నుంచి పెదగంట్యాడ ఫైర్ స్టేషన్ దగ్గర నుంచి ఇటు బీసీ రోడ్డు, పాత కొత్త గాజువాక, పాత గాజువాక ఎంఆర్ఓ గారికి మూడు గంటలకి బయలుదేరి రిప రిప్రజెంట్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాల్ని ప్రజలు తెలియపరచడానికి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీ కడితే ఎక్కడా కట్టలేదని ఒక దుర్మార్గమైన దుష్టప్రసారం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఈ పాద ఈ స్కూటర్ ర్యాలీని విజయవంతం చేయాలని అన్ని వార్డులు కూడా ఇప్పుడే మా వార్డు అధ్యక్షులందరూ కూడా కార్యక్రమాల్ని, రచ్చబండ కార్యక్రమాల్ని పబ్లిక్కి ప్రసారం చేయాలని ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా వార్డు అధ్యక్షులందరూ కూడా ప్రోగ్రామ్స్ తీసుకున్నారు. ఆ ప్రోగ్రామ్స్తో పాటు ఈ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతి ఒక్కరు కూడా వేలాది మందిగా వచ్చి ఆ యొక్క బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని అన్ని కేంద్రాల్లో చేపడుతున్నారు. కాబట్టి మన నియోజకవర్గంలో భారీ ఎత్తున రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసి పార్టీ ఈ ప్రభుత్వం చే కూటమి ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాల్ని ప్రజలకు తెలియపరిచే ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా ప్రసారం చేయాలని మీ ద్వారాగా తెలియపరచు.